ఇంటిల్లిపాది రెక్కలు ముక్కలు చేసుకుని కూడబెట్టుకున్న సామగ్రి అంతా వరద పాలైంది. సర్వం కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్నాం. కేంద్రమే పెద్ద మనసు చేసుకుని ఆదుకోవాలి. అందుకు మీరే చొరవ చూపాలని వరద బాధితులు కేంద్ర విపత్తు నిర్వహణ బృందాల ఎదుట తమ గోడు వెళ్లబోసుకున్నారు. మీరు ఆదుకుంటే తప్ప వరద బాధితుల కుటుంబాలేవీ కోలుకోలేని దీనస్థితిలో ఉన్నామని బాధితులు బృందం సభ్యుల ముందు బోరుమన్నారు.
భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన ఖమ్మం జిల్లాలోని ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర విపత్తు నిర్వహణ బృందాల పర్యటన ముగిసింది. రెండో రోజు రెండు బృందాలుగా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధిత ప్రాంతాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. బాధితుల కష్టాలు అడిగి తెలుసుకున్నారు. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ సలహాదారు కల్నల్ కేపీ సింగ్ నేతృత్వంలోని కేంద్ర బృందం ముగ్గురు చొప్పున రెండు బృందాలుగా జిల్లాలో పర్యటించింది. మొదటి బృందం ఖమ్మం రూరల్ మండలం పోలేపల్లి రాజీవ్ గృహకల్ప, ఖమ్మం నగరంలోని కాల్వొడ్డు, బొక్కలగడ్డ, ప్రకాష్ నగర్, మున్నేరు బ్రిడ్జి, మోతీనగర్లో పర్యటించింది. మున్నేరు వరద ఉధృతితో కకావికలమైన బాధిత కాలనీల వాసులు కేంద్ర బృందం ఎదుట తమ గోడు వెళ్లబోసుకున్నారు. పలు కాలనీల్లో వరద మిగిల్చిన కష్టాలను అధికారులకు వివరిస్తూ కొంతమంది మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు. సర్వం కోల్పోయామని, తమను ప్రభుత్వాలే ఆదుకోవాలని గోడు వెళ్లబోసుకున్నారు. ఖమ్మం గ్రామీణ మండలం దానవాయిగూడెం, తల్లంపాడు, తెల్దారుపల్లి, తనగంపాడు, ఖమ్మం పట్టణంలోని ప్రకాష్ నగర్లో పర్యటించి వరదల కారణంగా జరిగిన నష్టాన్ని రెండో బృందం పరిశీలించింది. ముంపు ప్రాంతాల్లో తిరుగుతూ మున్నేరు వరద ఉధృతి, ప్రవాహం ఏ మేరకొచ్చింది, ఇళ్లలోకి ఎక్కడి వరకు వరద నిలిచిందన్న వివరాలు అడిగి తెలుసుకున్నారు. దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. భారీ వర్షాలు, వరదలతో ఖమ్మం జిల్లాకు జరిగిన నష్టంపై జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ కేంద్ర బృందానికి వివరించారు. ఖమ్మంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ఫోటో ప్రదర్శన ద్వారా జిల్లాకు జరిగిన నష్టాలపై వివరించారు. దెబ్బతిన్న ఇళ్లు, బాధితులకు జరిగిన నష్టం, ప్రభుత్వ ఆస్తులకు జరిగిన నష్టాలను వివరించారు. భారీ వర్షాలు, వరదల ధాటికి 730 కోట్ల మేర నష్టం వాటిల్లిందని ప్రాథమికంగా అంచనా వేసినట్లు తెలిపారు. ఇందుకు సంబంధించిన పూర్తి నివేదికను కేంద్ర బృందానికి అందించి ఆదుకోవాలని కోరారు. భారీ వర్షాలు, వరదల విధ్వంసాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించామని, ఫోటో ప్రదర్శనలు వరద విలయం తమ కళ్లకు కట్టినట్లు అర్థమవుతోందని కేంద్ర బృందానికి నేతృత్వం వహించిన కల్నల్ కేపీ సింగ్ అభిప్రాయపడ్డారు. జిల్లాకు, రాష్ట్రానికి జరిగిన నష్టంపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నట్లు తెలిపారు.